నేను చెప్పిన దాన్ని గట్టిగా స్లోగన్ ఇవ్వండి. నేను తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం అంటే రా కదలి రాని గట్టిగా చెప్పాలి. అందరూ పిడికిలి బిగించి అవసరం లేచి నిలబడుకొని, అందరూ లేచి నిలబడుకోండి, గట్టిగా చెప్పాలి, పిడికిలి బిగించి చెప్పాలి. తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం ఇంకా గట్టిగా చెప్పాలి. ప్రతి ఒక్కరి గుండెల్ని కదిలించే పరిస్థితి రావాలి. తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం, తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం, స్వచ్ఛమైన ప్రజాపాలన కోసం, తెలుగు జాతిని నెంబర్ వన్ చేయడం కోసం, పోలవరం పూర్తి చేయడం కోసం, రైతుల భవిష్యత్తు కోసం, అక్వా రైతుల కోసం, మన బిడ్డల ఉద్యోగాల కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం రాష్ట్రాన్ని కాపాడుకుందాం. చాలా సంతోషం. మళ్ళీ అడుగుతున్నా, సైకో పోవాలి. ఇక్కడ జనసేన కూడా ఉంది కాబట్టి సైకో అంటే పోవాలని గట్టిగా చెప్పాలి. సైకో, సైకో పాలన, సైకో పాలన. అదే మాదిరిగా తెలుగుదేశం జనసేన కూటమి వర్ధిల్లాలని చెప్పాలి. తెలుగుదేశం జనసేన కూటమి, తెలుగుదేశం జనసేన కూటమి, తెలుగుదేశం జనసేన కూటమి. అదే సమయంలో ఎన్టీఆర్ అంటే అమరాయ్. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. తమ్ముళ్ళు మళ్ళా గుర్తు చేస్తున్నా, మొన్ననే క్రిస్మస్ చేసుకున్నాం, నిన్ననే నూతన సంవత్సరాన్ని మనం సెలబ్రేట్ చేసుకున్నాం. తొందరలోనే సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి వేడుకలు పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా బాగా జరుగుతాయి. వేరే అన్ని ప్రాంతాల నుంచి పశ్చిమ గోదావరి జిల్లాకు వస్తారు. దానికంటే మన సాంప్రదాయాలు నేను చెప్పను. మీ అందరూ కూడా సంక్రాంతి బ్రహ్మాండంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
మళ్ళీ ఒకటి కోరుతున్నా, ఈ సంక్రాంతి ఎట్ట జరుపుకుంటామో రేపు ఎన్నికలకు కూడా సిద్ధం కావాలి. ఇంటింటికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరికి చెప్పాలి, చైతన్యాన్ని కలిగించాలి. రేపు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి బంగాళాఖాతంలో కలిపేయాలి.
ఓడించాలి.
సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ రోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి పేరు పేరున అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఈ మీటింగ్ బ్రహ్మాండంగా జయప్రదం చేసిన రెండు పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. Thank you. అందరికీ నమస్కారాలు. జై హింద్.
Thank you.